హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షన్ల గురించి ఎదురు చూస్తున్న వారికి కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభార్త అందించింది అనేది చెప్పవచ్చు. అదేంటి అంటే 6,000 రూపాయల పెన్షన్, అలాగే 15,000 రూపాయల పెన్షన్ ఇవి తీసుకోవాలంటే మెయిన్గా సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. ఈ సదరం సర్టిఫికేట్ ఆధారంగానే వీరికి పెన్షన్ అనేది ఏ రకమైన పెన్షన్ ఇవ్వచ్చు అనేసి ఒక నిర్ధారణకు వచ్చి దానికి తగ్గట్టుగా వారికి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అయితే ఈ సదరం సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు, దానికి సంబంధించిన డేట్ ఏమైనా వచ్చిందా, ఎక్కడ ఇస్తారు, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఎంత ఉంటుంది అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా ఎవరైతే మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియో మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా గవర్నమెంట్ అప్డేట్స్ కానీ, జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్స్ కానీ, ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ టాపిక్లో భాగంగా సదరం సర్టిఫికేట్ అంటే software for access disable rehabilitation empowerment. దీని ద్వారానే వైకల్యం అనేది ఎంత ఉంది, 40% కన్నా ఎక్కువ ఉందా లేకపోతే ఇంకా తక్కువ ఉందా, అసలు ఎంత పర్సంటేజ్ ఉంది అనేది మాత్రం ఈ సాఫ్ట్వేర్ ద్వారానే వికలాంగుని యొక్క వైకల్యం పర్సంటేజ్ అనేది నిర్ధారిస్తారు. అయితే ఈ సర్టిఫికెట్ ఆధారంగానే పెన్షన్ అనేది మంజూరు చేయడానికి అవకాశం ఉంది. ఈ సర్టిఫికెట్ పరంగానే పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. ఇందులోనే వైకల్యం పర్సంటేజ్ అనేది రావడం జరుగుతుంది. 40 కన్నా తక్కువ ఉంటే అసలు ఎటువంటి రకమైన పెన్షన్ అనేది మంజూరు చేయరు. 40 కన్నా అబోవ్ ఉంటే 6,000 రూపాయల పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అంతేవిధంగా 85% కన్నా ఎక్కువ పర్సంటేజ్ అంటే సదరం సర్టిఫికేట్ 85 కన్నా ఎక్కువ పర్సంటేజ్ వికలాంగత్వం ఉంది అనేసి సర్టిఫికేట్ అనేది ఉంటే మాత్రం వారికి 15,000 రూపాయల పెన్షన్ అనేది అయితే మంజూరు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క వైకల్యం పర్సంటేజ్ ఎంత ఉంది అనేసి ఈ సర్టిఫికెట్ అనే నిర్ధారించడం జరుగుతుంది. అయితే ఈ సర్టిఫికెట్ కి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే ఈ నెల 14వ తారీఖు నుంచి ఈ సదరం సర్టిఫికెట్ల బుకింగ్స్ అనేవి ఓపెన్ అవడం జరుగుతుంది. కాబట్టి 14వ తారీఖు నుండి నవంబర్ డిసెంబర్ నెలకు సంబంధించి 14వ తారీఖున సదరం సర్టిఫికెట్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. పెన్షన్లు కాదండి, ఇది ఒకటి దయచేసి గమనించండి. పెన్షన్లు అనుకుంటున్నారు, పెన్షన్లు అయితే కాదు. పెన్షన్లకు కావాల్సిన సదరం సర్టిఫికెట్లకి బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి. ముందుగా ఈ సర్టిఫికెట్ అనేది ఉంటేనే తర్వాత మీకు పెన్షన్ అనేది అవి ఓపెన్ చేసినప్పుడు అప్పుడు అప్లై చేసుకోవడానికి ఈ సర్టిఫికెట్ అనేది మెయిన్. దీన్ని బట్టి మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఓన్లీ సదరం సర్టిఫికెట్కి మాత్రమే బుకింగ్స్ అనేది ఓపెన్ అయినాయి. దయచేసి అర్థం చేసుకోండి, గమనించండి. లేకపోతే దీనికి వచ్చేసరికి అసలు ఏమేమి డాక్యుమెంట్లు కావాలి అంటే మెయిన్గా ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్, అంటే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, పాన్ కార్డు కానీ, ఇవి అడ్రస్ ప్రూఫ్ కింద పరిగణలో తీసుకుంటారు. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో. అదేవిధంగా మెడికల్కి సంబంధించి మీరు ఇంతకు ముందు ఏమన్నా చూపించుకున్న రికార్డులు కానీ, మెడికల్ సర్టిఫికెట్స్ కానీ ఉంటే అవి కూడా తీసుకోవాలండి. ఇకపోతే ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్, ఆధార్ లింక్ మనం ఎంటర్ చేసేటప్పుడు ఆధార్ లింక్ అయితే దానికి ఓటీపీలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది తీసుకొని వెళ్ళండి. అలాగే మెడికల్ డిఎంహెచ్ఓ డాక్టర్ సర్టిఫికేట్ చెప్పాక డాక్టర్ సర్టిఫికేట్ ఇంతకుముందు ఏదైనా ఉంటే అవి కూడా తీసుకొని వెళ్తే అవి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇకపోతే దీనివల్ల యూజెస్ ఏంటి అంటే పెన్షన్లు రావడానికి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ అయితే రైల్వేలో రాయితీలు, అలాగే టికెట్లో రాయితీలు, స్టూడెంట్స్కి అయితే స్కాలర్షిప్లు పొందడానికి, అలాగే ఆవాస్ యోజన కానీ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అయితే ఉన్నాయి, వాటిలో రాయితీలు అయితే రావడానికి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది చాలా రకాలుగా ఉపయోగపడటానికి ఆస్కారం ఉంది. ఇకపోతే అసలు ప్రాసెస్ ఎట్లా చేస్తారు అంటే మెయిన్గా ఈ సర్టిఫికేట్కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మెయిన్గా sadaram.ap.gov.in ఇది అనేది వెబ్సైట్ అండి. sadaram.ap.gov.in ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ సదరం రిజిస్ట్రేషన్ కానీ, న్యూ స్లాట్ బుకింగ్ కానీ ఈ ఆప్షన్ అనేది అయితే రావడం జరుగుతుంది. స్లాట్ బుకింగ్ కానీ, న్యూ రిజిస్ట్రేషన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఆధార్కి లింక్, ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డిస్టిక్, మన అడ్రస్ ప్రూఫ్, డిస్టిక్, మండలం, జిల్లా. ఆ తర్వాత ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సదరం క్యాంప్ అనేది అంటే వీటికి సంబంధించిన కొన్ని హాస్పిటల్స్ అయితే లిస్ట్ అనేది ఈ ఆప్షన్స్ లో రావడం జరుగుతుంది. వాటిలో మీకు దగ్గరగా ఉన్న హాస్పిటల్ కానీ సదరం క్యాంప్ కానీ ఒకటి సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీకు మీ వైకల్య పర్సంటేజ్ అనేది నిర్ధారించడానికి మీకు సర్టిఫికెట్ అనేది మీ అక్కడ డాక్టర్ల చేత మీ వైకల్యం అనేది చెకింగ్ చేసి మీకు సర్టిఫికెట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న సదరం క్యాంప్ కానీ హాస్పిటల్ కానీ ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మీకు అంటే వాళ్ళు డేట్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డేట్ కన్వీనియంట్ గా ఉంటుంది ఆ డేట్ కూడా చెక్ చేసుకొని ఆ డేట్ అనేది స్లాట్ బుక్ చేసుకుంటే అదే రోజున మీరు ఆ హాస్పిటల్ అనేది వెళ్ళి మీ వైకల్యం పర్సంటేజ్ అనేది చెకింగ్ చేయించుకోవచ్చు. చెకింగ్ చేయించుకొని మీకు వైకల్యం పర్సంటేజ్ ఉంటే అది ఎంత ఉంది అనేది మీకు సర్టిఫికెట్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఎట్లా అప్లై ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీని ప్రాసెస్. అసలు ఈ సదరం అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సదరం అనేసి అంటారు. అదే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసరికి UDID, ఇది దేశవ్యాప్తంగా వికలాంగులకు అందించే పథకం. కాబట్టి స్టేట్ అయితేనే సదరం, సెంట్రల్ అయితేనే UDID అనే ద్వారా సర్టిఫికెట్లు అనేది జారీ చేయడం ఉంటుంది. ఇకపోతే దీనికి ఫీజు ఎంత ఉంటుందంటే ఇంతకు ముందు వరకు 40 రూపాయలు అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర వైద్య శాఖ మంత్రి వర్యులైన సత్యకుమార్ యాదవ్ గారు సదరం సర్టిఫికెట్కి ఎటువంటి ఫీజు లేదు, ఉచితంగా అందిస్తాము అనేసి అయితే తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి సదరం సర్టిఫికెట్ సంబంధించి ఫీజు అయితే ఏమీ లేదు, ఫ్రీగానే మీ సదరం రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని మీ క్యాంప్ అనేది తనిఖీకి అయితే వెళ్ళి నిర్ధారించుకోవచ్చు. దయచేసి ఫీజు అయితే ఏమీ లేదు. ఒకవేళ మీరు ఎక్కడైతే మీ ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో అయినా అప్లై చేసుకోవచ్చు, స్లాట్ బుక్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో నెట్ సెంటర్ ఉన్నా నెట్ సెంటర్లో బుక్ చేసుకోవచ్చు. లేదా మీ సేవ సిఎస్సి సెంటర్లో అక్కడైతే వాళ్ళు నామమాత్ర పురుషు మాత్రమే తీసుకుంటారు, అప్లికేషన్ ఫీజు అయితే లేదు, వాళ్ళు పెట్టినందుకు ఎంత ఒకటి తీసుకుంటారు. అది ఇది ఫీజు వచ్చేసరికి. ఇకపోతే అసలు పరీక్ష ఎలా చేస్తారంటే హాస్పిటల్కి వెళ్ళి హాజరవ్వాలి, మీ స్లాట్ బుక్ చేస్తారు కదా, అది తీసుకొని వెళ్తే వాళ్ళు అనేది చూసి వైద్య బృందం చేత వికలాంగత్వ పరీక్ష అయితే చేస్తారు. ఆ తర్వాత మీ పర్సంటేజ్ అనేది సర్టిఫికెట్ మీద రావడం జరుగుతుంది. ఆ తర్వాత సర్టిఫికెట్ ఐడి అండ్ సర్టిఫికెట్ అనేది జారీ అవుతుంది. ఈ సర్టిఫికేట్ తర్వాత ఎప్పుడైతే పెన్షన్లు రాస్తారో, ఎప్పుడైతే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నామో అప్లై చేసుకోండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో అనేసి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే పెన్షన్లకు సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవుతుందో అప్పుడు ఈ సర్టిఫికెట్ మీద ఉండే ఐడి, ఈ సర్టిఫికెట్ అనేది అప్పుడు యూజ్ అవుతుంది అనేసి అయితే సెకండరీ ఆఫ్ హెల్త్ డైరెక్టర్ గారైన చక్రధర్ IAS గారు పత్రికా ప్రకటనలో అయితే ఇవ్వడం జరిగింది.